వదిన గారు టిఫిన్ రెడీ చేస్తున్నారా?
రెడీ. రా చూడు,
వాళ్ళు ఏం వేస్తున్నారు?
స్పెషల్ రవ్వ దోశ, గీ గీ రవ్వ దోశ
స్పెషల్ రవ్వ దోశ. ఓ గీ రవ్వ దోశ.
స్పెషల్గా వేస్తున్నాను.
ఉమ్. ఓ
అలాగే వేయాలి.
ఆ. చాలా బాగా వేస్తున్నారండి.
అది అలా నెమ్మదిగా కాలాలన్నమాట.
ఉమ్.
ఫుల్ పెట్టుకుంటా సిమ్ పెట్టుకుంటా ఉంటే అలా నెమ్మదిగా కాలుతుంది.
ఉహు.
కరకరలాడుతూ రవ్వ దోశ వస్తుంది.
ఓకే, బాగుంది.
అవి వేసిన రవ్వ దోశలు అయ్యి
ఉమ్.
పుదీనా చట్నీ, కొబ్బరి చట్నీ, తర్వాత నువ్వు జారుడు ఉప్మా చేయమన్నావు కదా, జారుడు ఉప్మా, స్ట్రాంగ్ కాఫీ.
ఉమ్. ఉమ్. ఓకే, బాగుందండి వదిన గారి టిఫిన్.
దీంట్లో ఇలా నెయ్యి వేసుకుంటే సూపర్గా ఉంటుందన్నమాట.
ఉమ్.
తింటే కరకరలాడుతూ స్మూత్గా చప్.
ఆ, ఉమ్.